ఉత్తరప్రదేశ్లో ఏం జరిగిందో మనకి తెలియదు, కానీ మన రాష్ట్రంలో బీజేపీతో కలిసిన చంద్రబాబు ఏ రోజు కూడా సెక్యులరిజానికి దెబ్బ తీయలేకుండా ప్రభుత్వం నడిపినాడు. ఎందుకంటే మత సామరస్యం గురించి బాగుపడినాడు, మత కల్లాలు లేవు, మా మసీదు మరమ్మతులకి ఇచ్చినాడు, మోజన్లు ఇమాములకి జీతాలు ఇచ్చినాడు. ఇన్ని చేసిన చంద్రబాబు గారికి మనం చేదోడు వాదోడుగా ఈ ఎన్నికలు ఎన్నుకుంటే రాబోయే తరానికి మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతాము, ఉపాధి కల్పిస్తాడు, ఒక నమ్మకం ఉంది. విదేశంలో విద్య చదివేదానికి మా పిల్లలు కూడా పోయి ముందుకు పోతారని చెప్పి ఆశిస్తున్నాను. అందుకోసం మేము కూడా ఏం చెప్తున్నామంటే ఈ వైఎస్ఆర్ పార్టీకి మీకు ఓటు అడిగే అర్హత మీకు లేదు, మాకు అడిగే అర్హత ఉంది. ఎందుకంటే మాకు చేసినాం కాబట్టి మేము చెప్పుకుంటున్నాం. మీరు ఏం చేసినారో చెప్తే పోనీ అనంతపురంలో నియోజకవర్గంలో పది మంది కన్నా దుల్హన్ పథకం మీరు ఇచ్చినారా? మేయర్ గారు ఉన్నారు, ఉర్దూ అకాడమీ చైర్మన్ ఉన్నారు, మార్కెట్ యార్డ్ చైర్మన్, మీరు ఇంతమందికి పలుకురు పది మందికి కూడా ఈరోజు దుల్హన్ పథకం లేదు, ఓ పిల్లలకి విద్య విదేశీ విద్య లేదు, డ్వాక్రా గ్రూప్ నుంచి మనకి లోన్లు రాలే, ఈ వెహికల్ కూడా ఇప్పిలేదు. మీరు మనస్సాక్షిగా చెప్పుకొని మీకు కూడా తెలుసు ఇదే, కానీ పైన పడి చెప్పుకుంటున్నారు. మా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్ని డేటాలు ఉన్నాయి, అన్ని దగ్గర మళ్ళీ ఇంకో చర్చకు అయినా కూడా సిద్ధమవుతాం మేము. పత్రిక పత్రిక వాళ్ళ దాంట్లో కూడా యూనియన్లో కూడా వచ్చేదానికి రెడీలో ఉన్నాము. కానీ మనస్సాక్షిగా చెప్పేది ఏమంటే మన వాళ్ళు కూడా బీజేపీది పక్కన పెట్టండి, మన తెలుగుదేశం పార్టీ మాకు సెక్యులర్ భావం గల చంద్రబాబు గారిని ఈరోజు నెల్లూరులో కూడా అతను వాగ్దానం చేసినాడు, మీకు మీ కుటుంబానికి మీ పిల్లలకి సంరక్షణ ఇస్తున్నాను, నేను ఏవైనా చేస్తాను అని చెప్పి ఈరోజు చెప్పినాడు. ఆ పెద్ద ఆయన మాటల మీద నమ్మకం ఉంది. అందుకోసం మేము కూడా ఏం చెప్తున్నామంటే ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల. మనకి ఏదైతే మన కులానికి మన మతానికి మన పిల్లలకి చేదోడు ఆదోడుకుంటాడో అటువంటి నాయకుడిని ఎన్నుకునే దాంట్లో ప్రాధాన్యతను కలిగించి వాళ్ళకి అఖండ మెజార్టీతో ఇక్కడ ఉండే మన వెంకటప్రసాద్ గారికి కానివ్వండి, దగ్గుబాటికి కానీ, మన అంబికా లక్ష్మీనారాయణ ఎంపీకి కానీ గెలిపించుకుంటే మనకు మనుగడ ఉంటుంది. కాబట్టి దయచేసి మీ పాత్రికా ముఖం ద్వారా నేను తెలియపరిచేది ఇదే. ఎందుకంటే రాబోయే కాలానికి మన పిల్లలు బాగుపడాలంటే కూడా మనం తెలుగుదేశం పార్టీని బలపరచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.